ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు లేదు కేసీఆర్ భవిష్యత్తు లేదు కేసీఆర్ పార్టీ నిన్నటి పార్టీ కేసీఆర్ పార్టీకి రేపనేది లేదు ఎందుకంటే పది సంవత్సరాలుగా కేసీఆర్ కుటుంబ పాలన తెలంగాణ ప్రజల మీద వృద్ధి చేసినటువంటి నిర్వాహకము అవినీతి అహంకార పూరితమైనటువంటి ప్రభుత్వం మనం చూశాము అందుకే ప్రజలు కేసీఆర్ పార్టీని తిరస్కరించారు ఇక ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ ఈ హామీలు అమలు చేసే పరిస్థితి లేదు ఏ రకంగా ఈ రాష్ట్రంలో రైతులకు మేలు చేస్తారో నిధులు ఏ రకంగా సమకూర్చుకుంటారో మీరు ఆరు గ్యారంటీలు ఏ రకంగా అమలు చేస్తారో కాంగ్రెస్ పార్టీ దగ్గర రోడ్ మ్యాప్ లేదు ఒక కల్పన లేదు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప వచ్చే పార్లమెంట్ ఎన్నికలు దృష్టి పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏ రకమైనటువంటి ఎజెండా లేదు ఎన్నికలకు ముందు గ్యారంటీలు ఇచ్చారు రైతులకు రైతు బంధు పెంచుతాము రైతులకు సంబంధించి అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పారు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పారు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తామని చెప్పారు కానీ మనం చేస్తున్నాను ఏది కూడా కాంగ్రెస్ పార్టీ చేయదు ఈ తెలంగాణ బాగుపడాలంటే తెలంగాణ మరింతగా ఒక భవ్యమైనటువంటి తెలంగాణగా నిర్మాణం జరగాలంటే వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి మెజార్టీ తెలంగాణలో రావాలి ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్లో కూడా అద్భుతమైనటువంటి మెజార్టీతో మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలవాలి